Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికి వచ్చేసి ముందుగా గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే మళ్ళీ మేము చేను దగ్గరకు వచ్చేసామన్నమాట. చేను ఎలా ఉందని మళ్ళీ ఒకసారి చూసుకోవడానికి. సో ఏంటంటే మందు బాగానే పనిచేస్తుంది.
నాకైతే ముగ్గురు నలుగురు చెప్పారని బెల్లం నీళ్ళు అయితే కొట్టమన్నారు కదా, నేను
సో నైట్ నైట్ వచ్చేసి నిన్న ఈవినింగ్ అంటే ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి బెల్లం తెచ్చుకొని మళ్ళీ బెల్లం నీళ్ళు నైటే కొట్టేసి వచ్చాడు అనమాట. ఏడుకు వచ్చాడు ఇంటికి నైట్ కొట్టి.
నేను కలిపి కొట్టినది కూడా వీడియో తీసిందిలే. సో మీకు ఇక్కడ గడ్డి మందు ఎలా పనిచేస్తుంది అనేది ఒక చెట్టు చూపిద్దామని వచ్చాం ఫ్రెండ్స్. మీకు ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది కదా. సో ఇది క్లారిటీగా మీకు
పడిన మందు
చూడండి ఎట్ అయిపోయిందో. ఇది చూడ ఇది చూడండి కొంచెం పచ్చగా ఉన్నాయి కదా. సో ఇక్కడ చూడండి, ఇది ఇది చూడండి ఎలా ఎండిపోయిందో.
ఇది వచ్చేసి పిందె పూత అనమాట.
ఇదండి. మళ్ళీ నెక్స్ట్ ఇదో ఇక్కడ ఇప్పటికి ఇది చూడండి ఎన్ని వచ్చినాయో. ఇదో ఇది ఒకటి మూడు, చూడండి నాలుగు, ఇదండి ఐదు, ఇది చూడండి ఆరు, ఇది చూడండి ఏడు, సో ఎనిమిది, తొమ్మిది, పది, చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయి, పదకొండు, పన్నెండు.
మీ చెట్లు కాక పక్కగా జరగ జరగ.
సో ఒక్క చెట్టుకు ఇద్దండి.
ఒక్క చెట్టుకు పన్నెండు కాయలు.
సో ఇవన్నీ మన కాయలే ఫ్రెండ్స్.
చెట్లు దక్క అక్కడ పక్కకు వారి
సో మా నక్షత్ర ఇచ్చారులేండి వరుణ్. సో చూడండి ఇది చిన్న చెట్టు, ఇంకా ఇది ఇంకా చిన్న చెట్టు. ఇంకొకసారి ఇది చూడండి. ఏంటన్నా
అంత పెద్ద పిచ్చిగా వాసిండు.
సర్లే కొయ్యాకరి పెద్దగా లావైనా కోసుకుని తిందాం.
కొయ్యాకరు కొయ్యాకరు బాగా అంత లావైనాక కోసుకున్నామా?
నిదే నిదేలే నిదేలే లావైనా కోసుకుని తిందాంలే. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తున్నారు ఫ్రెండ్స్, మరి మా రాజు దగ్గరికి వెళ్తున్నారు. సో మీరు చూశారు కదా. సో ఇది చిన్న చెట్టు అనమాట, ఇంకా పూర్తిగా పాకలేదు.
ఒక్క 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 తీగే అది
ఒక్క తీగకు ఒక్క తీగకు
కొయ్యా.
సరే పోమా, జాగ్రత్త ఓరి, కాయలు దొక్కకుండా చెట్లు దొక్కకుండా. సో ఇక్కడ మీరు చూశారు కదా, మొత్తానికి అయితే పన్నెండు. ఇంకా ఇది ఇంకా పెద్దది, ఇంకా ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా ఫ్రెండ్స్.
సో దీనికి ఏంటంటే ఒక తీగకి ఒక చెట్టుకి నాలుగైదు తీగలు వస్తాయి అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఒకటే సింగిల్ తీగ.
మళ్ళీ సైడ్కు తీగ
ఇప్పుడు ఇప్పుడే దీనికి తీగ వచ్చింది, కానీ దానికి మందు పడేసరికి
దీని దీనికైతే ఇది ఇంకా చిన్న తీగని కూడా ఇంకా దీనికి దండిగా ఉన్నట్టున్నాయి చూడండి. దో ఒకటి, దో రెండు, దో మూడు, దో నాలుగు, ఏదొకటి ఐదు, ఆ పక్కన ఉండే చూడు.
నాలుగు.
సో ఇది ఫ్రెండ్స్ పరిస్థితి. ఇది చూడండి, ఇంత చిన్న తీగకే ఇన్ని ఐదు. ఇంకా మీరు లెక్కను లెక్కేసుకుంటే ఎన్ని కాయలు పోయినట్టు మనకు లెక్కేసుకోండి.
పెద్ద తీగ ఇంకా దీన్ని ఎంచితే ఇంక ఎన్ని పోతాయో. సో మీకు ఇప్పుడు బాగాలేని ఇది మందు కొట్టినది చూపించాం కదా. సో ఇక్కడ మనకు బాగా బాగుండే తీగ ఒకటి.
మందు కొట్టకోకుండేటి.
సో ఇక్కడ మనకు
ఓకే ఫ్రెండ్స్, మనకు బాగున్న చెట్లు అయితే కనుక ఇట్లా ఉంటాయి అన్నమాట. పూత, ఇదో మొగ్గ, చెట్టుకు రెండు ఒక తీగ, ఒక చెట్టుకు రెండు ఎన్ని కాయలు ఉన్నాయో. సో ఏంటంటే చెట్టు ఇలా ఉంటుంది అనమాట మనకి బాగుంటాయి కనుక.
ఇది కూడా ఉంది, సో ఇది కూడా చూడండి చూడండి పూత పిందె పూత పిందె ఇవన్నీ ఏంటంటే ఇంకా మీకు తెలియనే ఉంది ఫ్రెండ్స్, పువ్వు నుండే పిందె వస్తుంది అనమాట.
పూత పిందె పూత పిందె.
అలా
సో ఏంటంటే ఈ రెండు సార్లు అయితే ఇసిపెట్టేసినారు, ఆ రెండు సార్లు మొత్తం కొట్టేసినారు అనమాట. అందిన కాడికి దోచేస్తున్నారు. సో ఏంటంటే మేము ఇంకా చూద్దామని ఎంతైనా పెట్టుబడి పెట్టి మందులు కొట్టి ఖర్చు పెట్టాం కదా ఫ్రెండ్స్, ఆ మాత్రం బాధ ఉంటుంది కదా.
మన విత్తనాలకు కూడా మన వాళ్ళే హెల్ప్ చేసినారు.
సో ఏంటంటే మన మన సబ్స్క్రైబర్సే విత్తనాలు కూడా చాలా కష్టపడి వాళ్ళని అడిగి ఇప్పించుకొని వేసామన్నమాట.
నీళ్ళు అక్క నెత్తికక్క ఇచ్చింది విత్తనాలకి.
సూపర్
మందు కూడా లేదు నాకు, మందులు బాధనే ఫ్రెండ్స్. వారానికి మూడు వేలు ఫ్రెండ్స్ ఉత్త నీళ్ళ మందులకి. మళ్ళీ భూమిలో మందు. నేనైతే ఈ మందు కొనుక్కొచ్చినాను పద్నాలుగు ముప్పై ఐదు అని. కాబట్టి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, పద్నాలుగు ముప్పై ఐదు మందు మూట అయితే దగ్గర దగ్గర పదిహేడు వందల యాభై రూపాయలు. ఆ ట్రాన్స్ఫర్ ఛార్జీలు కలిపి పద్దెనిమిది వందలు. అదొక్క మూటే.
నిన్న వేసినాం ఫ్రెండ్స్ ఈ మందు. ఎక్కడో చిన్న ఆశ
ఉండే కాయలన్నీ వచ్చాయని.
ఉండే కాయలన్నా వస్తాయేమో అని. కిందికి మీరు చూపింగా మొత్తం
పచ్చనండి వాళ్ళకి కదా. చూడండి ఇటు సైడు ఎలా ఉంది, బాగా పచ్చగా కనిపిస్తుంది కదా, కానీ ఇటు సైడ్ చూడండి అంత తెల్లగా అయిపోయింది. అది తేడా. చిక్కగా ఉంది ఫ్రెండ్స్. ఈ అమ్మాయిడు కావాల్సిన ఏ సార్లు అది చూడండి, అది చూడండి మీకు తెరప ఎంత బాగా కనిపిస్తుందో. అసలు చేను అన్నుకున్నట్టు లేదు చూడండి, అంటే అది బాగా కాయలే. కానీ ఇది చూడండి కనిపిస్తుందా ఎంత బాగా కాసిందో, ఎంత బాగుందో చూడండి, మీకు కనిపిస్తుంది.
ఎవరు చేను చూసి కొట్టింటారు
ఇది చూడండి. ఏం చేద్దాంలేండి, మన అదృష్టం అట్టుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంతలా అయిపోయింది, ఎలా అయిపోయిందో గడ్డి మంది ఎఫెక్ట్ వల్ల. చూడండి ఇది కూడా ఇలా అయిందా. వెతుకుతున్నా లోపల ఏమన్నా కాయలు ఉన్నాయని.
ప్లాన్ చేసుకొని చేసినట్టుండ్రు.
నీ ప్లాన్ కాకుండా పప్పర్ అనుకున్నాము. ఏది ఇదిగో
పిందులు మాడిపోయినాయి, పిందిన అది పురుగు
నీ మొఖం కాయది.
కాసిపోయిందే.
నీకు పురుగులకు కాయలకు కూడా తేలదెలకుంది. గడ్డి మంది ఎఫెక్ట్ అట్టే ఉంటుంది. ఎట్టుంటుంది అనుకుంటున్నావు నువ్వు?
ఏం కాదురా తిప్పుతున్నాం కానీ
ఏం చెప్తావు?
తిరిగిన కాడ తిరుగుద్దురా, దేవుని మీద భారంగా తిప్పితే అది తిరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చేను దగ్గర అయితే వచ్చిన బెల్లాన్ని అయితే దంచుకుంటున్నా. ఆల్రెడీ ఇక్కడ ఒక ట్యాంక్ అయితే నింపేశాను బెల్లం వేసి. సో నెక్స్ట్ ట్యాంక్కి ఇక్కడ బెల్లాన్ని దంచి నానబెట్టి వెళ్తున్నా, ఎందుకంటే బాగా కరుగుతుంది కదా వచ్చే లోపల, ట్యాంక్ అయిపోయే లోపల. ఏంటో ఫ్రెండ్స్, మనం ఒకటి తలిచే దేవుడు ఒకటి తలిచే మధ్యలో ఇంకొకటి తలుచారన్నట్టుగా నా పరిస్థితి ఇలా అయింది. ఏం చేయబో చెప్పనికి కూడా ఏం రావట్లేదు ఫ్రెండ్స్. సో దీనిలో కొట్టేసి వచ్చే లోపల నాంతాది ఈ ట్యాంక్ కొట్టొచ్చే లోపల. సో ఇందాకలా అక్కడ అల్లా అందరిని అడగొచ్చున్నా, ఎవరైనా ట్యాంక్ తగిలించుకొని పోయారా ఇటా వెళ్ళారా అని. చూడండి తేడా ఎంత బాగా కనిపిస్తుందో మన తోటకి. ఏం చేద్దాంలేండి ఫ్రెండ్స్,
నాకు కొంచెం భయం అవుతుంది బాబాయ్.
కొంచెమేనా దండికి కావాలే,
జాగ్రత్త చెట్లు చచ్చిపోతున్నాయి నీళ్ళు లేక.
పాములు ఉంటాయి. ఎందుకు వచ్చారు ఇప్పుడు సరిపోతాయి కదా,
ఆ ముదిరిపోతున్నాయిలే.
యాడ దాంట్లో కాయలు కూడా లేవు.
లే ఉండే బాబాయ్,
ఎవరు చెప్ప
ఉండాయా?
చపాతీలోకి సరిపోతాయి అవి, చపాతీలోకి
మచ్చుగా తెర ఏం దండి లేవు.
పోయి అన్ని లావులో కాయ పప్పులు వచ్చింది అర్పుతాం కానీ ఆడ ఎండిపోతుంటాయి.
పోయి పట్టుకో.
తంతే పోయి సాపర్లా పడతావు.
ఎందుకు పట్టుకుంటే సాపట్లో పడతావు? కాయలు పట్టుకో బాబాయ్ అంటే సాపట్లో పడుతుంది అక్కడ. ఏందో
షా షాపట్ల నిండు బాబాయ్, నువ్వు షాపడట్లు, నేను షాప షాపట్ల షాపట్ల ఇది షాపట్ల ఏదో పడతా దీన్ని అనుకున్నా.
దగ్గర దగ్గర కేజీ వచ్చినాయి అబ్బా.
కానీ ఎత్తు ఎత్తు,
మేము లేత లేత కొయ్యాక నావన్నీ మచ్చగా తీరా.
నేను తెలుగులో చెప్పింది అదే మచ్చుగానే.
సాయంత్రం చపాతీ చేసుకుని
సాయంత్రానికే.
పప్పు చేసుకునే సాయంత్రం చపాతీ చేసుకుని పూలకాడ వచ్చే ఆలగడ్డ పంపించాల.
ఏ
చీరలు తీసుకురమ్మని చెప్పి నేను సంతేసుకురమ్మని చెప్పి.
అనుకుంటున్నా.
దిగిరాంగా.
ఎవరు మీ పిన్ని కొనిచ్చిందే?
నేనే కొనుక్కుంటున్నా.
ఏంటి
మిషనే
మిసిలి
మిషన్ పిన్ని గుడ్లు కొట్టే మిషనే.
మిషన్ అంటారు, మిషని అన్నారు.
ఆ మిషన్
ముసలి.
ముసలే అండి. మొత్తం ఏడు రూపాయలు అవుతుంది.
ఏ ఏడు రూపాయలకి మిషన్ వస్తుందంట నీ బిడ్డకి.
బతకం అనుకుంటున్నా. ఇదైతే ఇగురు వస్తుంది కానీ
రెండు ఐదు రూపాయలు సూది, రెండు రూపాయలు దారం. పొద్దు దానికి అది కొట్టాలంట.
ఏదో బాగా నిద్ర ఏంది చెట్లు.
అందుకోసం నీకు వాళ్ళకి చెప్పంటే నీకు నోరు రాకుందిగా.
బాబాయ్ నేను చంపేస్తాం అనుకుంటున్నా. ఒకటి చంపి
కత్తెర రాత్రి కళ్ళ కత్తెర కనపడుతుంది. కత్తెర ఎట్టపోయిందని కదా, కత్తెర ఎవరో ఎవరి చేతిలో చూసిన రాత్రి నేను కలలో.
అయితే వాళ్ళకన్నా అంతే.
ఏం తీసేస్తాను
పోమే పోయి పాలు వస్తున్నా పట్టి పనిలో.
సచ్చిందే
ఇరిగిపోయింది. ఏం చేయాలి దాన్ని? బతుకుతేమో నాటు
బతుకుతుంది. ఎవరు ఉండదు అయితే నేను.
నాటుకొట్టువి నువ్వే ఓడ నాటుకో ఒకటంబర చెట్టు.